తన సంకల్ప బలంతో తెలంగాణకు సంక్షేమ అభివృద్ధి ఫలాలను అందించారు మన మోదీ. ఆయన విజయానికి తెలంగాణ తీసుకునే సంకల్పమే ఈ విజయ సంకల్ప యాత్ర. మోదీనే ప్రధాని కావాలని నేడు తెలంగాణలో ప్రతి ఒక్కరి ఆశ, శ్వాస, సంకల్పం. అది తప్పకుండా నెరవేరబోతోందని చెప్పడమే యాత్ర ఉద్దేశం. ఫిబ్రవరి ఇరవై నుంచి ఐదు క్లస్టర్లలో జరిగే ఈ యాత్రతో కమలం సత్తా విపక్షాలకు చాటబోతోంది మన బీజేపీ. కుమరం భీం ఆదిలాబాద్, పెద్దపల్లి, నిజామాబాద్ జిల్లాలోని ప్రతి సామాన్యుడికి తెలుసు పసుపు బోర్డు, గిరిజన యూనివర్సిటీ అందించిన మోదీ ఔదార్యం. కుమురం భీం సాక్షిగా ఒక వెయ్యి ఇరవై ఐదు కిలోమీటర్లు ఈ యాత్ర సాగబోతోంది. కృష్ణమ్మ కృష్ణమ్మ సవ్వడిలా పరుగులు పెడుతున్న అభివృద్ధిని మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, నల్గొండ ప్రజలు గొంతెత్తి చెప్పేలా ఒక వెయ్యి నూట తొంభై కిలోమీటర్లు సాగబోతోంది సంకల్ప యాత్ర. కాకతీయ కాకతీయ కళా వైభవాన్ని, భద్రాచల రామయ్య సాంస్కృతిక గొప్పతనాన్ని పునరుద్ధరిస్తున్న మోదీకే మన ఓటు అని చెప్పే వరంగల్, మహబూబాబాద్, ఖమ్మం ప్రజల సాక్షిగా పదిహేను వందల కిలోమీటర్లు సాగుతోంది మన మోదీ విజయ సంకల్ప యాత్ర. రాజరాజేశ్వరి శాతవాహన శాసనాల్లాంటి సుందరమైన రహదారులు, మెదక్, సిద్దిపేటలో విరిసిన రైల్వే మార్గాలకు ఎనిమిది వందల కిలోమీటర్ల పరిధిలోని ప్రజలు కృతజ్ఞత చెప్పేందుకే ఈ విజయ సంకల్ప యాత్ర. Bhagyalakshmi ring road, railway ring road ఇలా భాగ్యనగరానికి అమ్మవారి మెడలో నగల్లాంటి సుందరమైన ప్రగతి నగలను అందించిన మోదీకి కృతజ్ఞత చెప్పేందుకే ఈ విజయ సంకల్ప యాత్ర. భాగ్యలక్ష్మి అమ్మవారి దీవెనలు, కుమురం భీముడి ఆశీస్సులు, వేములవాడ రాజన్న కటాక్షం, జోగులాంబ తల్లి శక్తి ప్రసాదంతో పాటు కోటి మంది ప్రజల గొంతు చెప్పే మరోసారి మన మోదీనే మాటను దేశానికి చాటే విజయ సంకల్ప యాత్రలో భాగమవుదాం. ప్రగతి తెలంగాణను సాకారం చేస్తున్న మన మోదీ పాలనను మళ్లీ తెచ్చుకుందాం.